హాయ్ అండి, నమస్తే. Welcome back to my YouTube channel. ఇవాల్టి video వచ్చేసి మన వంటల్లో తప్పనిసరిగా వాడేది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పుడు తాజాగా ఉండే వంటకి రుచి రెట్టింపు అవుతుంది. కానీ దీన్ని ఎక్కువ రోజుల పాటు ఎలా నిల్వ చేయాలో చాలామందికి తెలీదు. ఇవాళ అదే సింపుల్ టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share, subscribe to my channel. అల్లం వెల్లుల్లి అనేది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ముందుగా అల్లాన్ని నీట్గా క్లీన్ చేసి వాటర్ ఏమీ లేకుండా నీట్గా తుడుచుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. వీడియోలో ఎలా అయితే చూపించానో అలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత వెల్లుల్లిని వేసుకోండి. మీరు పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా వేసుకోవచ్చు, దాంతో ప్రాబ్లం ఏం లేదు. ఇలా అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఒకసారి నార్మల్గా గ్రైండ్ చేయండి. ఇలా నార్మల్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే two to three tablespoon ఆయిల్ని వేసి ఒకసారి మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీనిలోకి మనం అసలు వాటర్ని యూస్ చేయట్లేదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం ఇలా కొద్దిగా ఆయిల్ వేసి గ్రైండ్ చేసుకుంటే పేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత స్మూత్గా గ్రైండ్ అయిందో. దీన్ని ఇప్పుడు ఎయిట్ ఎయిట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోండి. ఈ ginger garlic paste అనేది రెండు లేదా మూడు వారాల పాటు తాజాగా ఉంటుంది. ఇంకా ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిజర్లో ఐస్ క్యూబ్స్ ట్రేలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం నూనె కలిపితే రంగు మారకుండా వాసన కూడా ఎక్కువ రోజులు అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.